హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వారం మనకు గూడూరు మార్కెట్లోనే ఉంది. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి ఆ గొర్రెలు, సూడి గొర్రెలు, పిల్ల తల్లులు ఏం ధరలు ఉన్నాయి, ఎలా ఎలా కొనుంటే ఎంత కొన్నారనే డీటెయిల్స్ అయితే లోపలికి వెళ్తే తెలుసుకుందాం. ఈరోజు కట్టల మార్కెట్ అసలు ఎలా ఉంది ఏందనేది మనం లాస్ట్లో అయితే ఒకసారి మాట్లాడుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకు గూడూరు మార్కెట్లో సూడి గొర్రెలు ప్లస్ వచ్చేసి పిల్ల తల్లులు గొర్రెలు ధరలు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు ఏంటి అనేది లోపలికి వెళ్ళేసి ఒకసారి నీట్గా తెలుసుకుందాం. ఇది అడ్రస్ తిరుపతి జిల్లా అంటే మనకి తిరుపతి జిల్లా కాదు కదా, ఇక్కడ తిరుపతి దగ్గర కాదు మనకి. ఇది ఇంతకుముందు నెల్లూరు జిల్లా అయితే ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు. నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్లో కాదు కదా, గూడూరు టౌన్ నుంచి మనకి ఒక ఆరు కిలోమీటర్ల దూరం national highway Waragal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ప్రతి శుక్రవారం ఉదయం మార్నింగు ఐదు ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది. పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకే, ఈ వారం ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి లోపలికి వెళ్ళైతే ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఇంకోసారి కూడా చెప్తాను కదా, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం అనేది మనకి సంత అనేది జరుగుతుంది. సరే, లోపలికి వెళ్ళేసి ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఏం కాలే అన్న, సర్లే ఫోటో దిగని. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలన్నా?
ఇరవై ఆరు గొర్రెలు,
ఇరవై ఆరు గొర్రెలు. పిల్లలు ఎన్నా?
పది పిల్లలు,
పది పిల్లలు. ఏం చెప్తున్నారు జత?
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాను.
జత ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. కానీ ఈ కట్ట అనేది మనకి ఇరవై ఆరు గొర్రెలు పది పిల్లలు అనేవి వస్తాయి. మిగతా సూడు గొర్రెలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఎంతన్నా? ఇరవై ఆరు వేల ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఓకేనా, మనకి ఇంకా మార్కెట్లో చాలా వరకు కట్టలు అనేది ఆగున్నాయి. అసలు ఈ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి, ఏదైనా కొనుగోలు జరుగుంటే నాకు తెలిసి ఇవి కూడా అమ్మక రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి. ఈరోజు మార్కెట్ ఎలా ఉందన్న? అసలు మార్కెట్ ఏం పెద్దగా లేదు, డౌన్, ఎవరు అడిగే వాళ్ళు లేరు, బయట వాళ్ళు రాలా, అంతా మన లోకల్ వాళ్ళే వచ్చారు. మార్కెట్ అయితే పెద్దగా లేదు. ఓకే, కొన్ని అక్కడైతే ఒక కట్ట అనేది మనకి లోడ్ జరుగుతుంది. ఎంత కొన్నారు, ఎన్ని పిల్లలు ఎన్ని గొర్రెలు లోడ్ చేస్తున్నారు, అవి ఎంత కొన్నారు అనేది ఆ లోడ్ దగ్గరికి వెళ్ళి ఆ డీటెయిల్స్ అయితే ఒకసారి మాట్లాడదాం. బ్యాచ్ అయితే కొన్నారు, ఈ మొత్తం ఎన్ని గొర్రెలు ఎంత కొన్నారు అనే డీటెయిల్స్ బండికి అయితే లోడ్ చేస్తున్నారు మన అన్న వాళ్ళు. ఈ కట్ట మన సంతలేకి నాకు తెలిసి ఈ బ్యాచ్ కొనుగోలు జరిగింది. గొర్రెలు కూడా సైజులు ఉన్నాయి, పిల్లలు కూడా పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం గొర్రెలు ఎన్ని, పిల్లలు ఎన్ని, ఎంత కొన్నారు అనే డీటెయిల్స్ అయితే మా కొన్నారనేది ఒకసారి మాట్లాడదాం. ఇక్కడ మన అన్న వాళ్ళు అమ్మిన వాళ్ళు ఉన్నారు. మొత్తం ఎన్ని ఉన్నాయి, వాళ్ళు కొన్న బండికి లోడ్ చేస్తున్నారు ఏంటి అనేది ఒకసారి డీటెయిల్స్ కూడా. ఎన్ని మొత్తం కొన్నారా, ఎన్ని సెలెక్ట్ పరంగానా?
ముప్పై అన్న, యాభై,
మొత్తం ఎన్ని కట్ట? యాభై గొర్రెలు, ముప్పై గొర్రెలు, పిల్లల
పదిహేను వేలు వస్తాయి.
జతకో పిల్ల. ఎంత పడింది?
ఎట్లా వస్తాయి? ఏడు పట్టుకుని పదిహేను వేలు
ఎన్నైనా పట్టుకొని ఎన్ని పిల్లలు వస్తాయి? ఎంత పడిందా?
ఏమన్నా రేట్ ఎంత పడిందా? కొనుక్కొని ఉందిలే, ఇరవై ఎనిమిదిన్నర.
ఇరవై ఎనిమిదిన్నర.
ఓకే, ఈ కట్ట అనేది మొత్తం యాభై గొర్రెలు. వాటిలో సెలెక్టివ్ పరంగా మనకి ముప్పై గొర్రెలు, అవి ఎన్ని పిల్లలు వచ్చినా తీసుకుంటారు. అంటే పిల్లలు వచ్చినా తీసుకుంటారు, లేదా సూటు గొర్రె వచ్చినా తీసుకుంటారు. ఆ జత అనేది మనకి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల మీద వీళ్ళు సెలెక్ట్ పరంగా పళ్ళు అన్ని చెక్ చేసుకుని లోడ్ చేసుకుంటారు. యాభై గొర్రెల్లో ముప్పై గొర్రెలు అనేది ఎన్ని పిల్లలు వస్తాయి అన్ని పిల్లలు. జత అనేది మనకి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల మీద సెలెక్ట్ పరంగా మన అన్న వాళ్ళు కొన్నారు, బండికి అనేది లోడ్ చేస్తున్నారు. వేరే బ్యాచ్లు అయితే చూద్దాం ఒకసారి. ఓకేనా, ఇక్కడ వచ్చేసి ఒక కట్ట అనేది ఉన్నాయి. కొన్నారా మరి అమ్మడానికి ఉన్నాయి, ఆగున్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని? ఏమా ఏం పిల్ల కొడుకు?
ఏమంకేనా ఏమంకేనా అమలా అమ్మలా అడతా వాళ్ళ
ఏమదలా అమ్మలా ఏమన్నా బాగున్నావా?
బాను అమల
ఏ అమ్మలా ఏమా?
ఏ కొన్నమని
ఒక పది అమ్మినాం.
ఎన్ని ఎన్ని గొర్రెలు? అవునా, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అయ్యా?
అవి నలభై ఐదు నలభై ముప్పై ఐదు పిల్లలు తెచ్చామా.
గొర్రెలు ఎన్ని ఉన్నాయా?
ఇప్పుడు ఇప్పుడు ముప్పై ఐదు గొర్రెలు, ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి.
గొర్రెలు ముప్పై
ముప్పై ఐదు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు. ఏం చెప్పారు కట్ట మీద?
అయ్యా ముప్పై రెండు వేలు చెప్పినాము, ఇరవై తొమ్మిది వేలు అడిగారు.
ముప్పై అవన్నీ చెప్పారు. ముప్పై రెండు వేల ఇరవై తొమ్మిది వేలు కడతారా? ఓకే, కట్ట కట్ట మొత్తం మనకి ముప్పై ఎన్ని గొర్రెలునా?
అట్ట
ముప్పై రెండు గొర్రెలా?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు ఉంటాయి. ఇరవై ఐదు పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి, పెద్ద పిల్లలు అనేది కూడా ఉన్నాయి. పొట్టేలు ఇది కొదాలేనా? పిల్లలు అనేది మనకి త్రీ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ప్లస్ వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. మొత్తం ఈ ముప్పై ఐదు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు, మిగతా ఈ సూటు గొర్రెలు, గొర్రెలు అనేది సైజు గొర్రెలు ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ముప్పై రెండు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. చాలా వరకు ఈ గొర్రె సరే ఓకే తమ్ముడు, ఇక్కడ మన వాళ్ళు కొన్నారా లేకపోతే రిటర్న్ అనేది వెళ్తున్నట్టున్నాయి, కొన్నట్టే ఉన్నారు. వరి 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 అక్కడ దొరకద్దా? కాదు, గొర్రెలు భలే పట్టుకుంటుండా మనిషా, కట్టలేక దోలు పట్టుకుంటారా, ఒకదాన్ని తరుక్కుంటా పోతారా? ఏంది బ్రదర్? వరే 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 కుర్రోడా ఏందబ్బా ఏందా తబ్బి పిల్ల పడిపోతుండా? ఏం కొన్నారయ్యా? కొన్నారా?
కొన్నారంట.
కొనిరా? పో నువ్వు పోనా, మందలు తెలిసినోడువా. పొరుగు కాలు పోతాయి. ఆడు మనిషి ఇంకో గురిని ఇంకో గురిని నిలబడ, ఏ ఏడ కట్టలో నిలబెట్టరా, ఇంక పోతే గొర్రు గొరికి పోవయ్యా. పిల్లలు తొక్కుంటే ఏం వేసుకోండి. ఏ పోతాయి పోతాయి, ఇంక నిలబడవా. పోండి ఆ పక్క పోయి మళ్ళీ కొన్నారు కదా పాయ్. ఓకేనా, ఈ మనం రేట్ అడిగేదానికి కూడా టైం లేదు, ఎందుకంటే వాళ్ళు కొన్నారు కానీ అవి వెళ్ళిపోతున్నాయి, అటు ఇటు పరిగిస్తున్నాయి. ఈ టైంలో మనం వెళ్ళి రేట్ అడిగామనుకో, మేము ఉండే పరిస్థితిని నువ్వు రేట్ చెప్పాలని అడుగుతారు. కాబట్టి ఇవి కొన్నారు, ఎంత కొన్నారు అనేది డీటెయిల్స్ అయితే తెలియదు. సరే వాళ్ళు కొన్న ఆయన అటు వెళ్ళిపోయి ఉన్నాడు, ఎందుకంటే ఇవి అటు ఇటు పరిగిస్తున్నాయి కాబట్టి మనం అడగడం కూడా కరెక్ట్ కాదు. పోయిందా పట్టుకునిరా? పట్టుకోలేదు.
ఓహో కొన్నారన్నా? ఎంత పడి జత? ముప్పై ఏళ్ళ. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలనా? పది గొర్రెలు పది పిల్లలు. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి పది గొర్రెలు పది పిల్లలు, పది గొర్రెలు పది పిల్లలు జత అనేది మనకి ముప్పై ఏళ్ళ మీద ఈ కట్ట మీద కొన్నారు. కానీ కొద్దిగా ఆరు పళ్ళ మీద గొర్రెలు ఎక్కువగా ఉన్నాయి, నాలుగు పళ్ళ మీద అనేది తక్కువ ఉన్నాయి, ఆరు పళ్ళ మీద అనేది ఉన్నాయి. పది గొర్రెలు పది పిల్లలు జత అనేది మనకి ముప్పై వేలతో కొన్నారు. కొని బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చేస్తున్నారు ఒకసారి చూద్దాం. ఈరోజు మార్కెట్లో గొర్రెలు ఎక్కడెక్కడ ఆగిపోయి ఉన్నాయి, బేరాలు పెద్దగా లేనట్టే ఉన్నాయి. ఆ మూలలో ఒక కట్ట ఉన్నాయి, అక్కడ ఒక కట్ట ఉన్నాయి, లోపల బిల్డింగ్లో కొన్ని ఉన్నాయి. టైం మనకు పదకొండు అవుతుంది. ఏమన్నా అమ్మాయా అమ్మలేదా? అమ్మలా? ఏం అమ్మలా ఉన్నాయి అట్టేను. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లనా?
గొర్రెలు లెక్క.
కరెక్ట్గా తెలియదు. ఎన్ని తమ్ముడు?
తెలీదన్న, తెలీదు అన్న.
నీకో తెలీదా? అన్నేనా? మేము అమ్మలా?
అమ్మలేదు నేను పట్టుకోలాక
వీటిలో పది వరకు లాభలేదు కానీ
రేట్ అని చెప్పుకో, అని తర్వాత పట్టుకుంటారు.
చెప్పట్టి
చెప్పేది ముప్పై వేలు దింగపో పట్టుకోపో.
అవి ముప్పై వేలు ముప్పై వేలా?
ఏ ముప్పై వేలా?
అవి ముప్పై వేలు ముప్పై
ఏయా సరే పో పట్టుకోపో. ఎంత
సరే పట్టుకో, దాన్ని బట్టి ఒక వెయ్యి రూపాయలు అటో ఇటో ఉంటుంది కదా.
పనివా? ఇంకో కానీ చెప్పు.
ఓకే, కట్టలో సెలెక్ట్ పరంగా పది గొర్రెలు పది పిల్లలు అడుగుతున్నారు ఆయన.
నేనేం చెప్పాలి, నువ్వే అడుగు.
ఇప్పుడు మనం అడిగాం కదా, బండికి లోడ్ చేస్తున్నారు. పది గొర్రెలు పది పిల్లలు ముప్పై ఏళ్ళతో అది కొన్నారు. అదే ఈ బ్యాచ్లో నుంచి తీస్తారు. ఈ బ్యాచ్లో మళ్ళీ ఇంకొక పది గొర్రెలు పది పిల్లలు అన్న వాళ్ళు అడుగుతున్నారు. ఆయన అటు ఇటు మాట్లాడుతున్నారు, ముప్పై ఏళ్ళ మీద అడుగు అంటున్నాడు. ఫైనల్గా మనకి పది గొర్రెలు పది పిల్లలు అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వేలకు రావచ్చు ఈ బ్యాచ్లో పది గొర్రెలు పది పిల్లలు. ఎందుకంటే సెలెక్ట్ పరంగా అడుగుతున్నారు, బేరాలు అడుగుతున్నారు. ఏం అడగద్దో చూద్దాం సరే, ఏం జరగద్దని చూద్దాం.
చెప్పరా చేసుకో, నీ పని అయిపోద్ది.
సరే, బేరం అయితే తెగల, అన్న వాళ్ళు అడగలేదు, ఆయన ఇంకేం చెప్పలేదు. ఇక్కడ చాలా వరకు పెద్ద కట్టే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది ఒక్కసారి చూద్దాం. మనయేనా ఏదో
అయ్యి ఇదే కూడా ఆటోకి ఎత్తున్నారు.
తీసా
లైవ్లో చెప్తారు రేటు కూడా.
తీసా
ఇంటికాడ ఉన్నారు రామన్ కొడుకు లైవ్
అవి అయితే మాట్లాడన్నా. ఏదో ఇరవై ముప్పై ఐదు గొర్రెలు ఇరవై ఐదు పిల్లలు అంట. ఎంత చెప్పారు అది మాట్లాడా.
పదహారు అడిగి చెప్తారా? అవి ఉంటారా లైవ్లో మాట్లాడి ఫోన్ నెంబర్ స్కూలింగ్ పాయింట్.
సరే ఈ మాట్లాడాము పోదాం.
ఆ ల్యాబ్లో ఆటోకి ఎత్తుకున్నా.
అయితే నేను తీసేస్తున్నా ఆల్రెడీ గొర్రెలు. కాకపోతే రేటు మాట్లాడదాం. ఇవన్నీ చెప్పు ఒకసారి. కట్ట అరవై ఐదు గొర్రెలు పిల్లలు ఇరవై ఐదు పిల్లలు ఏం చెప్పు?
ఈ అరవై ఐదు గొర్రెలు అంట, ఇరవై ఐదు పిల్లలు,
కట్ట మీద ఏం చెప్పున్నా?
ముప్పై వేలు చెప్తున్నాడు అంట.
ముప్పై వేలు చెప్తుందా? ఎందుకు అంత అంత రేట్లు చెప్తున్నా?
సేనన్నా
గొర్రెకు ఒక పిల్ల చెప్పినట్టు చెప్తారా?
సంతానా
ఏమయ్యా పొట్టేళ్ళు వదిలేసి గొర్రెలు పట్టిన మళ్ళీ ఆయనలే పొట్టే ఏది ఏది లైన్ ఉంటుంది అంటవా?
ఏది కొన్నా కూడా తినలేవు.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలనా?
అరవై ఐదు గొర్రెలు, పిల్లలు ముప్పై నాలుగు పిల్లలు.
పిల్లలు రేటు
ఆయన ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాడు.
బేరాలు జరుగుతున్నాయి.
మేము వీడియో వచ్చిల్లా మా కరెక్ట్గా చెప్తారు.
తర్వాత తర్వాత ఏ రోజు చేస్తున్నారు కరెక్ట్గా చెప్పాలి.
వాళ్ళు మళ్ళీ ఎక్కువ తక్కువ చెప్పిన అనుకో, రేపు పల్లెలు లేకపోయినా అనుకో, రైతులు ఏమయ్యా ముప్పై వేలు చెప్తే మా ముప్పై రెండు వేలు అమ్మో అంటారు.
పళ్ళు లేకపోతే మళ్ళీ ఎందుకు ముప్పై రెండు వేలు అమ్మ.
ముందే రేటు చెప్పుకోవాలా? అట్ట ఓకే. నీకు కట్ట అనేది మనకి అరవై ఐదు గొర్రెలు, ముప్పై ఐదు చిల్లర అంటే ముప్పై రెండు ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై తొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. బేరాలు అనేది జరుగుతున్నాయి అక్కడ. కానీ సెలెక్ట్ పరంగా అడుగుతున్నారు, కానీ అది ఇంకా బేరం అనేది సెట్ కాలేదు. ఇక్కడ సెలెక్ట్ పరంగా అన్నప్పుడు వాటికి పళ్ళు కళ్ళు అనేది చెక్ చేసుకొని ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది బేరం చేసుకున్నాక వీళ్ళు సపరేట్గా చేసుకొని తీసుకుంటారు. బేరం ఏంటంటే కట్ట మీద చేస్తారు. మాకు ఇన్ని గొర్రెలు, ఇరవై గొర్రెల ముప్పై గొర్రెలు అనేది మాట్లాడుకుంటారు. ఎన్ని పిల్లలు వస్తే అన్ని పిల్లలు అనేది మాట్లాడుకుంటారు. దాన్ని బట్టి బేరాలు అనేది జరుగుతుంటాయి. ఓకే, ఈరోజు మార్కెట్ అయితే చెప్పాలంటే చాలా డల్గానే ఉంది. కొనేవాళ్ళు పెద్దగా రాలేదు. చాలా కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి. బేరాలు అయితే జరుగుతున్నాయి అక్కడ. అక్కడ ఆయన మామూలుగా పొట్టేలు కొంటుంటాడు, కానీ ఈ గొర్రెల కట్టలు అనేది కొన్నాడు ఆయన. అరవై ఐదు గొర్రెలు, ముప్పై రెండు ముప్పై ఆరు పిల్లలు. జత అనేది మనకి ఇరవై తొమ్మిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకా అక్కడ కట్ట దగ్గర అయితే ఎవరు లేరు. ఆ కట్ట అయితే అడగదాం అనుకున్నా. ఇంకా ఇక్కడ ఏదైనా కట్టలు ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఎవరు లేరేడా?
లేరా?
ఎవరు లేరు కట్టల కాడ. అడిగిపోయి వాళ్ళు కూడా ఎండకి ఏం చేస్తారు పాపం, పోయి నీటం కూర్చుండే. వాటిని ఇంటికి వేసుకోపోయి పాపం నీళ్ళు మేత అయినా పెడితే తాగుతాయి కదా. వాటిని ఎండలో పెట్టి పాపం ఏమన్నా కూర్చున్నావు ఎండకి సల్లంగా?
చల్లంగా కూర్చున్నాము.
కాదు, వాటినేమో ఎండలో పెట్టారు, మీ రోజు నేను కూర్చుండే.
ఏం చేద్దాం, డెబ్బై గొర్రెలు వేసుకొచ్చాం, అవి మిగిలినాయి.
ఏం చేద్దాం? డెబ్బై గొర్రెలు వేసారా?
డెబ్బై గొర్రెలు యాభై వేలు వేసాం.
ఎట్టపోయినా డెబ్బై గొర్రెలు ఎట్టా మీరు?
డెబ్బై గొర్రెలా? కొన్ని గొర్రెలు ముప్పై ఒక్క వెయ్యి, కొన్ని గొర్రెలు ఇరవై నాలుగు వేలు, కొన్ని సెలెక్ట్ పరంగా
అంటే పట్టుల్లో సెలెక్ట్ పరంగా ముప్పై వేలు ఇరవై తొమ్మిది వేలు అట్లా పోయినాయా?
అట్ట పోయినాయి.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయా?
ఈ పద్దెనిమిది గొర్రెలు మిగిలినాయి, పదహారు వేలు కడుతున్నారు.
పద్దెనిమిది గొర్రెలు మిగిలినాయి. ఏం పదహారు వేలు అడుగుతున్నా అంతే కదా. ఇంక సెలెక్ట్ పరంగా పోయినప్పుడు ఓకే. మొత్తం ఎన్ని వేసుకొచ్చారు అన్నా?
డెబ్బై
ఏనా అవునా, డెబ్బై గొర్రెలు పోతే పద్దెనిమిది గొర్రెలు మిగిలాయి.
పద్దెనిమిది అది
అంటే రెండు మూడు బ్యాచ్లుగా సెలెక్ట్ పరంగా అమ్మారు. ఓకే, ఈ బ్యాచ్ అయితే మామూలుగా మీరేం చెప్తున్నారు, వాళ్ళు ఎందుకు అడుగుతున్నారా?
నేను పద్దెనిమిది వేలు చెప్తున్నా.
నువ్వు పద్దెనిమిది వేలు చెప్తున్నావు, పదహారు వేలకి రెండు వేలు డిఫరెంట్ బేరమా? ఇంకేం అమ్ముతారులే రేపు ఇంకొక ఇరవై కలిపి అంతే కదా.
అంతే కదా, చూస్తా ఉన్నాం ఇంకా.
ఇంకెవరు టైం అయిపోయిందా? పదకొండు అయిపోయా, పదకొండు దాటేసిల్లా.
అదే ఏడైనా రకంగా వస్తే
ఇంకేమొచ్చినా ఇంక రారు, ఇంకంతా వెనక్కి వెళ్ళే జీవాలు. ఎవరికి చాలా వరకు టైం దాటిపోయిల్లా, చాలా వరకు బేరాలు ఆగినాయిలే. చేశారు టిఫిను?
చేసినావా?
పాపం వాటికి నీళ్లు మేతలేదు, ఎత్తేసేయండి, ఇంకా ఎవరు రారు కానీ. ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ చూసిన తర్వాత అక్కడ కొన్ని బండ్లకి రిటర్న్ అనేది వెళ్తున్నాయి. ఒకసారి చూద్దాము. ఆ బ్యాచ్ చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి కట్టలు. అబ్బా ఎండ అదిరిపోతుంది.
నేను కొన్నారా వెనక్కి వెళ్తానేనా?
స్వామి, మేము ఇక్కడ ఇరవై వేలు చేస్తాము, ఇక్కడ పదిహేడు వేలు కడుతున్నారు.
అంతే కదన్నా, వాళ్ళు అడిగే రేట్లు కాదు కదా. ఓకే, ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి ఏంటనేది ఒకసారి మాట్లాడదాం.
అలా అన్నాడు. ఇరవై మూడు వేలు చెప్తున్నాడు.
మన ఎవరైనా ఆయనేనా?
పది అగో ఆయనవి.
ఆయన బేరం మీద ఉన్నట్టుండ, బేరం అడుగుతున్నట్టుండ. నా ఇరవై ఏడు గొర్రెలు ఇరవై మూడు పిల్లలా? ఏం చెప్తున్నా వాళ్ళు?
మేము ఇరవై మూడు వేలు చెప్తున్నాము, వాళ్ళు ఇరవై వేలు కడుతున్నారు.
ఇరవై మూడు వేలు ఇరవై వేల కడతాను. కానీ కట్ట అనేది మనకి ఇరవై ఏడు గొర్రెలు ఇరవై మూడు పిల్లలు, ఆరు పళ్ళ మీద పైన, అంటే ఆరు పళ్ళ పైన అనేది ఏజ్ ఉంటుంది. పిల్లలు అనేది ఇరవై మూడు పిల్లలు అనేది వస్తాయి.
నిల్లూరు గొర్రెలు
సైజులు ఉన్నాయి, బలాలు లేవు.
వాళ్ళు
పిల్లలు సన్న పిల్లలు వస్తాయి. ఇరవై మూడు పిల్లలు వస్తాయా?
ఇరవై మూడు ఇరవై ఏడు
ఇరవై మూడు పిల్లలు ఇరవై ఏడు గొర్రెలు, జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఓకే, మార్కెట్లోకి చెప్పాలంటే కొద్దిగా ఓకే, పొల్లు లేని గొర్రె అంటూ లేదు.
పొల్లు తగ్గిన గొర్రె లేదు.
ఓకే, కట్ట మొత్తం మనకి పొల్లు లేని గొర్రె అంటూ లేదు. మొత్తం ఇరవై మూడు పిల్లలు ఇరవై ఏడు గొర్రెలు, జత అనేది మనకి ఇరవై మూడు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. కానీ మార్కెట్ పెద్దగా లేవు, కానీ చాలా కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు ఈ వారం లేదు, అమ్మలు అసలు పెద్దగా లేదు. పర్లా, అవును, నిన్న వారం వేరు ఈ వారం వేరు. పర్లా, రేట్ అనేది ఒక రీజనబుల్ రేటుగానే ఉన్నాయి. కొంటే కొంచెం రీజనబుల్ రేటుగా వస్తాయి. ఇరవై ఒక్క వెయ్యి ఆ మధ్యలో బేరం అయితే రావచ్చు నాకు తెలిసినంత వరకు. కొంచెం ఏజ్ బార్ గొర్రెలు వస్తాయి, అందువల్ల రేట్ అలా ఉంది. అంతేగాని వేరేలా అనుకోవద్దు. ఎందుకంటే పల్లెల్లో ఈ రేటుకి వస్తాయంటే రావున్నా, ఎందుకంటే ఇక్కడ సెలెక్ట్ పరంగా అనేది వెళ్ళిపోయి ఉంటాయి. పిల్లలు కూడా నాకు తెలిసినంత వరకు వాటి పిల్లలు ఒకటి ఉండవు, అది కూడా నేను క్లారిటీగా చెప్తున్నా. ఆ తల్లి పిల్ల అనేది ఒకటికి కరెక్ట్గా ఉండకపోవచ్చు, ఎందుకంటే కొన్ని పిల్లలు చేంజ్ అయ్యి ఉంటాయి. అది కూడా చెక్ చేసుకొని కొనుక్కోండి. ఇంకెక్కడ ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్లో అయితే ఒకసారి అడిగి చూద్దాం రేట్లు ఏం చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఓకేనా? ఇంకా మనం రేట్లు అడిగినా కూడా ఈ టైంలో వెళ్ళి మనం రేట్లు అడిగినా కూడా జీవాలు అమ్మలేదు కాబట్టి వాళ్ళు రేట్లు చెప్పడానికి ఇష్టపడరు, కాబట్టి అర్థం చేసుకోండి. రేపు అనేది మైదుకూరు సంత, పీలేరు సంతకు అనేది వెళ్తున్నారు. రేపు మైదుకూరు సంతకి వెళ్ళి అక్కడ బ్రీడ్, నెల్లూరు బ్రౌన్ బ్రీడ్ గొర్రెలు ఎలా ఉన్నాయి, పొట్టేల పిల్లలు ఎలా ఉన్నాయి, మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయి అనేది మైదుకూరు సంత వీడియోలు అనేది రేపు వస్తాయి. ఇంకా శనివారం అనేది మైదుకూరు, ఆదివారం అనేది పీలేరు సంతకు అనేది వెళ్తా. పీలేరు సంతలో కూడా అక్కడ మనకి పొట్టేలు, నెల్లూరు జుడిపి పొట్టేలు కానీ మేకలు గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి పీలేరు సంతకి రేపు ఆదివారం వెళ్తా. కదిరి మార్కెట్ వచ్చి మంగళవారం కుదరదు. కదిరి మార్కెట్ అనేది మంగళవారం అనేది ఖచ్చితంగా వెళ్తాను. ఇంక వెళ్ళి ఈ టైంలో మనం రేట్లు అడిగినా బాగోదు, కాబట్టి అర్థం చేసుకుని ప్రతి వారం ఇదే చెప్తున్నా వెంకీ అనొద్దు. మన సబ్స్క్రైబర్స్ మనల్ని నమ్ముకొని ఎంతో దూరం నుంచి వస్తుంటారు, వాళ్ళని వదిలేసి మనం వీడియోస్ తీసుకుంటూ కూర్చుంటే బాగోదు. కాబట్టి ఫస్ట్ వాళ్ళని పంపించిన తర్వాత టైం ఉన్నప్పుడు అసలు మార్కెట్ ఎలా ఉంది ఏందని ఖచ్చితంగా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇక్కడ అర్థం చేసుకుని మనకి ఎవరు మన సబ్స్క్రైబర్స్ రాకపోతే ప్రతి జివ్వాలు కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ, పెద్ద పొట్టేలు కానీ, మేకలు కానీ, మేకపోతులు కానీ వీడియోస్ చేసేవాడిని. కానీ ఈరోజు టైం కుదరక ఆ వీడియోస్ అనేది చేయలేదు. ఓన్లీ మనకి త్రీ ఫోర్ మంత్స్ పొట్టేడు పిల్లలు ఈ గొర్రెల వీడియో ఒకరికే తీశాను. రేపు మైదుకూరు సంత వీడియోస్ ప్రతిదీ తీస్తాను. మేకల వీడియో, మేకపోతులు, కటింగ్ పర్పస్ గొర్రెలు, అక్కడ వచ్చేసి సూడి గొర్రెలు, పిల్ల తల్లులు, అట్లా ప్రతి వీడియో అనేది మన మైదుకూరు సంత అనేది కవర్ చేస్తాం. అక్కడ ఎవరు మన సబ్స్క్రైబర్స్ రారు కాబట్టి ఉదయం ఏడు గంటల నుంచే స్టార్ట్ చేసి తొమ్మిది వరకు నీట్గా ప్రతి జీవాలు మీకు నీట్గా లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, వాటి ఏజ్ ఎంత ఉంటుంది, జతర ఏం చెప్తున్నారు అనేది, కొనుగోలు ఏమైనా జరిగితే అవి ఆ పొట్టేళ్ళకి, మన నెల్లూరు జోడిపి పొట్టేళ్ళకి, నెల్లూరు జోడిపి గొర్రెలకి, అక్కడ గొర్రెలకి తేడా డిఫరెంట్ అనేది మనం రేపు ఆ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.